డ్రైనేజీలు శుభ్రం చేయకపోవడంతో మురుగునీరు ప్రవహించక దుర్గంధం వెదజల్లడం వలన తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం ప్రాన్స్ తిప్ప, బాలయోగి నగర్, ఓల్డ్ రాజీవ్ నగర్ పరిసర ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేసి గ్రామాల పరిశుభ్రత విస్మరించి కేవలం విధులకు హాజరై నగర పారిశుద్ధ్యం పట్ల తమకేమీ పట్టనట్టుగా పీడబ్ల్యూడీ మరియు మున్సిపల్ అధికారులు, హెచ్ఆర్ కంపెనీ యాజమాన్యం వ్యవహరిస్తున్నారని గ్రామ ప్రజలు వాపోయారు. గత ఐదు రోజుల నుండి గ్రామాల్లో ప్రవహించే మురుగునీటి డ్రైనేజీ ప్రవహించకుండా ఎక్కడికక్కడ నివాస ప్రాంతాల రోడ్లన్నీ నిండిపోయి భరించలేని దుర్గంధమైన వాసనతో వెదజల్లుతున్నాయని తమ గోడు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వీరి సమస్యపై స్థానిక కాంగ్రెస్ నాయకుడు అరదాని దినేష్, రవికుమార్ వారి యువజన సంఘాల వారితో కలిసి ప్రజా సమస్యలు పట్టించుకోరా అని యానాం రీజనల్ అధికారి ఆర్ మునిస్వామిని ప్రశ్నించగా సిబ్బందిని పంపించి శుభ్రం చేయిస్తామని వివరణ ఇచ్చారని తెలిపారు.
Welcome to Y N C. మన పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోని యానంలో ఇక్కడ ఓల్డ్ రాజీవ్ నగర్ అండ్ ప్రాన్స్ తిప్ప ఏరియాలో ఉన్నాం. ఇక్కడ నివసిస్తున్నటువంటి మహిళలు, చిరుద్యోగులు, నిరుద్యోగులు, ఇక్కడ బడుగు బలహీన వర్గాల వారు జీవిస్తున్నా కానీ కనీసం వారు మౌలిక సదుపాయాలు చూడకుండా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా పడి ఉన్నది. ఈ ఇక్కడ చిన్నపిల్లలు రోగాల బారిన పడుతున్నా కనీసం మున్సిపల్ అధికారులుగా కూడా పట్టించుకోకుండా, ఇటు సైడ్ తొంగి చూడకుండా, కనీసం బ్లీచింగ్ చల్లాలని కనీస బాధ్యత కూడా లేకుండా హెచ్ఆర్ సంస్థ వారు అనేక అనేక సార్లు మొరపెట్టుకున్న వారికి వారికి మొరపెట్టుకున్నా సరే వారు సరియైన బాధ్యతలు తీసుకోకుండా పిల్లల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యత వహిస్తున్నటువంటి ఇక్కడ యానం మున్సిపల్ ప్రభుత్వ అధికారులు.
ప్రజలు ఎవరైతే ఉన్నారో అది నిన్నటిదో మొన్నటిదో కాదండి. యాక్చువల్లీ మనకు ఒక రోజు అనేది ఇలాంటి సమస్య ఉంటే అసలు ఇల్లు దాటి ఇలా రోడ్డు బయటకు పెట్టి కాల్ ఎట్టుకుని ఉంటే అక్కడ ఉన్న డ్రైనేజీలోనే మనం డైరెక్ట్ గా పెడుతున్నాం. మీరు చూసినట్లు ఇంచుమించుగా ఒక ముప్పై ఇల్లు ముప్పై ఇల్లు నలభై ఇల్లుల వరకు కూడా డ్రైనేజీలో కాలు పెట్టి బయటకు రావాలి. అంటే వాటర్ అంతా కూడా వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చేస్తుంది. ఒక రెండు నెలల నుంచి ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు వీళ్ళు కంప్లైంట్లు పెట్టి మెయిల్ చేసి లెటర్లు పెడుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి డైరెక్ట్ గా సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను సార్. ఇక్కడ ఇది ఎవరైతే ప్రజలు ఉన్నారో ఇంటి పన్ను కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు, ఏదైతే గవర్నమెంట్ కట్టాల్సిన ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి సక్రమంగా యానంలో ఉన్నట్టే వీళ్ళు కూడా కడుతున్నారు కదా. ఎందుకు వీళ్ళు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? ఒక ప్రాబ్లం మీ దగ్గరికి ఉందంటున్నప్పుడు ఒక ఏదైతే ఒక చిన్న కెనాల్ ఉందో ఆ కెనాల్లో ఏదైతే బ్లాక్ అయ్యిందో ఆ బ్లాక్ ను క్లియర్ చేయడం కూడా ప్రభుత్వం తలుచుకుంటే వెంటనే పని, లేదంటే దాన్ని బ్లా ఏదైతే కెనాల్ అవ్వట్లేదో దాన్ని రిమూవ్ చేసి కొత్తగా వేయాల్సిన పరిస్థితి ఉంది. అది ఒక రెండు నెలల నుంచి ఎంత మంది ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోలేని ప్రభుత్వం నన్ను అడగాల, అడ్మినిస్ట్రేటర్ అడగాల, లేదంటే ఒక ప్రజాప్రతినిధిని అడగాల? ఒకసారి ఆలోచించండి ప్రజలను, మీరే ఆలోచించండి ఒకసారి. మనం ఒక రోజు మనకి ఇంటి ముందర ఏదో ఏదో ఒక ఏదో ఒకటి తొక్కేసి మనకు చెప్పు ఫ్యాన్ చెప్పు కంటుకుని వస్తే ఆ స్మెల్తో మనం భరించలేం, అన్నం తినలేం, ఏదో అంటుందని చెప్పి చిల్లంతా కడుక్కునే పరిస్థితి ఉంటే వాళ్ళ ఇంటి ముందరే డ్రైనేజ్ స్మెల్ పురుగులు పాకేసి ఇంట్లోకి వచ్చేస్తుంటే వాళ్ళు తాగుతున్న డ్రింకింగ్ వాటర్ లో కూడా ఈ పురుగులు అనేవి ఈ వాటర్ అనేది వచ్చేస్తుంటే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి కదా.
వాళ్ళు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వానికి కట్టాల్సిన పనులన్నీ కడుతున్నప్పుడు ఎందుకు ఈ పేదల పట్ల ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఇకపై కనుక ఇలా పట్టించుకోలేనప్పుడు మేమే స్వయంగా వచ్చి దీని మీద ఖచ్చితంగా మేము ఏ విధంగా చేయాలో తీవ్రంగా చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా మేము తీసుకొస్తాం. ఖచ్చితంగా చిన్న చిన్న విషయాలు అని చెప్పేసి పట్టించుకోకపోవడం అనేది జరగకూడదు. ఖచ్చితంగా ప్రజలకి ఒకరికి ఇబ్బంది పడినా సరే ప్రభుత్వాన్ని స్పందించాలి. ఇకపై మీరు ఇలాంటి విషయాల మీద కనుక పని చేయకపోతే మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయడానికి కూడా మేము ఎదురుకు వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంక్లూడ్ ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్య పరిస్థితులు వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్లు కూడా మా వాళ్ళకి లేవు. అప్పులు చేసి వైద్యం చేసుకోవడం తప్ప ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం, చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందంటే మాకు చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం, చాలా ఆశ్చర్యపరంగా ఉంది మాకు. దయచేసి దీని మీద స్పందించాలని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులు కూడా దీని మీద స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
నేను జిఎంసీ బాలానగర్లో ఉంటున్నాం మేము. అయితే గత కొద్ది కాలంగా అంటే ఇరవై రోజుల నుంచి డ్రైనేజ్ ఫుల్ అయిపోయి బ్లాక్ ఇక్కడ వాటర్ అది నిండిపోయి చెత్త అది చాలా దారుణంగా పెరిగిపోతుంది. మా ఇంటి దగ్గరే ఈ చెత్త అది ఉండిపోయి స్మెల్ వచ్చేస్తుంది. దీనివల్ల దోమలు పెరిగిపోయి విపరీతంగా ఇబ్బందికరంగా ఉంది, భోజనం చేయలేకపోతుంది బయటకు వచ్చి. ఇదే విషయాన్ని నేను ఆర్ఏ గారికి కూడా లెటర్ పెడితే ఆయన ఏమన్నారంటే మీరు చెత్త వేద్దామా కాళ్ళు అని చెప్పారు. సరే, కాళ్ళ చెత్త అయిపోవడానికి ఇంటింటికి క్లీనింగ్ సెషన్ వచ్చింది. ఇప్పుడు క్లీనింగ్ సెషన్ లేదు, చెత్త డస్ట్బిన్ డస్ట్బిన్ లేకపోవడం వల్ల ప్రజలు చెత్త ఎక్కడ కూడా వెళ్తే దాన్ని సొల్యూషన్ ఆలోచించడం మరి మీరు చెత్త వేయద్దు, మా ఇంట్లో దోమలు వస్తున్నాయి, మేమేం చేయాలండి, ఇటువంటి సమాధానం ఇస్తే ప్రజలు ఎటువంటి ఎలా ఉంటారు అసలు అది కూడా అర్థం కావట్లేదు. ఇక నాలుగు అంటే నాలుగు ఇటువంటి లేని సమస్య ఈ రోజు వస్తానంటే కానీ అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నారు, వస్తున్నారు చూసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు. ఏమన్నా అడుగుతుంటే చేసేస్తా రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అంటున్నారు. అశోక్ గారు వచ్చారు, ఆయన కూడా వచ్చి ఆ చేసేస్తానమ్మా అదమ్మ ఇదమ్మ అన్నారు, ఏమీ లేదు. ఇప్పుడు ఇంకా దినేష్ అన్న వచ్చారు, వచ్చి చూసి వెంటనే యాక్షన్ తీసుకుని ఒక బృందాన్ని తీసుకొచ్చి ఎప్పటికప్పుడు నా కాలం చెత్త అంతా క్లీన్ చేయించారు. మళ్ళీ ఇంకొక రెండు రోజుల్లో మొత్తం డ్రైనేజ్ క్లీన్ చేస్తారు అన్నయ్య గారు చెప్పడంతో చాలా సంతోషంగా ఉన్నాం. అయితే కాకపోతే ఏంటంటే ఇంత దాకా తెచ్చుకోవడం ఎందుకు మేము అనేది ప్రశ్నిస్తున్నా. ఆల్రెడీ నేను కలెక్టర్ గారికి కూడా మెయిల్ చేస్తాను ఫైవ్ డేస్ బ్యాక్, అటు రెస్పాన్స్ కూడా లేదు కలెక్టర్ గారు మెయిల్ చేసినా సరే. అంటే ఏ ఏ అధికారి చెప్పుకోవాలంటే నార్మల్ పీపుల్ బతకడం కష్టం సమాజంలోని. అంటే ఉన్నత ఉన్నతంగా బతికే వాళ్ళు బతకల తప్ప ఒక మధ్యస్థ తరగతి బతికే వాళ్ళు కష్టంగా ఉంటుంది ఇక్కడ ఈ లోకాలిటీలోని ఏదైనా సరే. అంటే చిన్న చూపుతనం ఎక్కువైపోయింది, ప్రజల ప్రజల పట్ల నిర్లక్ష్యం కూడా బాగా ఎక్కువైపోయింది. అంటే అలా పోయినా పర్వాలేదు, మనల్ని ఎవడు అడిగేవాళ్ళు లేడు, ప్రశ్నించే.